Hi hello welcome to Vani's Vlogs. ఈరోజు నేను మీకు తెలంగాణ స్టైల్ ఆంధ్రా స్టైల్ యాడ్ చేసి చేపల పులుసు అనేది చేసి చూపిస్తానండి. చాలా చాలా యమ్మీగా ఉంది. అది ఎలా చేశారా అనేది ప్రాసెస్లో మీకు చూపిస్తాను. నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారా? రెడీగా ఉంటే ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి.
ఇలా కలర్ఫుల్గా మామిడికాయలు వేసి చాలా ప్రాసెస్ చేసి చక్కగా చేశానండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా చేసి పెడితే అబ్బా ఇంట్లో అయితే చాలా చాలా ఇష్టపడతారు. ముందుగా నేను ఫిష్ తీసుకొని ఇట్లా వాష్ చేసి పసుపు ఉప్పు వేసి వాష్ చేసి ఇట్లా రాసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు పెద్ద ఆనియన్ ఒకటి తీసుకొని బాగా కాల్చాలండి. ఇది అసలు ఎంత కాలాలి అంటే లోపలంతా కూడా ఉడికేట్టు మనం నిదానంగా కాల్చాలి. దీంట్లో కంగారు పడి కాల్చాల్సిన ఇది లేదు. ఎందుకు అంటే లోపల వరకు కూడా మనకి ఉడుకు వెళ్ళాలి అంటే లోపల ఉల్లిపాయ పెద్దది తీసుకున్నాం కదా, అదంతా ఉడకాలి అంటే ఇట్లా బాగా ఉడికి ఫోర్క్తో గుచ్చితే చూసారా ఇట్లా లోపలికి వెళ్ళిపోయిందో. సో ఇలాగా నిదానంగా అండి ఇది అంతా కూడా ఈ మన ఫిష్ కర్రీకి ఈ పులుసు ఏదైతే ఉందో దానికైతే నిజంగా చెప్తున్నాను ఈ ఆనియనే మంచి టేస్ట్ ఇస్తుంది. ఈ ఆనియన్ని చాలా చక్కగా దీంతో యాక్చువల్గా ఇలాగా కాల్చి పచ్చళ్ళు కూడా చేస్తారు. నేనైతే ఇప్పుడు ఒక టమాటో తీసుకున్నాను, అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు. టమాటో కూడా మనకి ఇందు మీద ఈ ఫ్లేమ్ మీదే బాగా లోపల వరకు కూడా బాయిల్ అయిపోవాలి. అసలు ఆ బాయిల్ అంటే ఎట్లా ఉంటాయో ఇలా స్మాష్ చేస్తే వచ్చేంతగా బాయిల్ అయిపోవాలన్నమాట. సో ఇట్లా నిదానంగా బాయిల్ చేయండి. సరే ఎలా ఫ్రై అయిందో, బాయిల్ అవుతుంది లోపల. సో ఒకసారి చెక్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు అయితే కొంచెం అర్లీగా అయిపోతాయి. సో ఫస్ట్ పచ్చిమిరపకాయలు రిమూవ్ చేసేయండి. ఈ టమాటో దగ్గర ఎక్కడైతే కాలట్లేదో అనేది మనకు అనిపిస్తుందో అక్కడ మీరు తిప్పి పట్టి ఇట్లా కాల్చండి. అండ్ చూసారా పచ్చిమిరపకాయలు అయితే కొంచెం నల్లగా అయిపోయినాయి, తీసేసాను. ఇప్పుడు టమాటోని ఇంకా ఇట్లా నిదానంగా చేశాను. సో మనకి ఫైనల్గా తొక్క తీసేస్తే ఇట్లా వస్తుందండి. ఉల్లిపాయ మాత్రం తొక్కతోనే చేయండి, ఎందుకంటే అది రిమూవ్ చేసిన తర్వాత ఈజీగా ఉంటుంది. సో నేను ఆ బ్లాక్గా ఉన్నవి కూడా తీసేసాను. తీసేసి టమాటోలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ రెడీ చేసుకున్నాను. అలాగే చింతపండు పులుపు కొంచెమే వేయాలండి, ఎక్కువ అక్కర్లేదు. ఇట్లా మామిడికాయ మాత్రం ఇట్లా క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి. ఈ సీజన్లోనే కదా మామిడికాయ కొంచెం పుల్లగా ఉంటుంది. సో ఇలాంటివి చేసేసేయండి. ఇప్పుడు మనం ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో అది ఉడికేలాగా చేసామో అవి ఉల్లిపాయలు, టమాటోలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి ఒక పేస్ట్గా అయితే చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక బాండలు తీసుకోండి. యాక్చువల్గా మట్టి పాత్రలో చేస్తే చాలా బాగుంటుంది, బట్ నేను ఇప్పుడు దీన్ని ఇట్లా స్టీల్ దాంట్లోనే చేస్తున్నాను. మెంతులు, జీలకర్ర, ఆవాలు. అసలు చేపల పులుసులో మెంతులు లేకపోతే ఏమైనా బాగుంటుందా? అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఇందులో స్పైసెస్ కూడా ఎక్కువగా వేయకూడదండి, ఎందుకంటే మనకు మ్యాంగో ఈ ఆనియన్ టేస్ట్ అనేది తెలియదు తెలియాలి. ఈ స్టేజ్లో మనం ఉల్లిపాయ ముద్ద వేసేసుకోవాలి.
కచ్చాపచ్చాగా రుబ్బుకున్నాము. ఆల్రెడీ ఇది మనం మంట మీద మ్యాక్సిమం అది బాయిల్ అయ్యేలాగా చూసాము. బట్ స్టిల్ ఏంటి అంటే ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యి నిదానంగా చేయండి. ఇది ఇది కూడా చాలా స్లో ప్రాసెస్లో చేయాలి. ఎంత బాగా ఫ్రై అయితే అంత మంచి టేస్ట్ అండి. ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోవాలి. నిజంగా చెప్తున్నాను, ఇలాంటివి మనం ఎవరికన్నా స్పెషల్ గెస్ట్లు అట్లా వచ్చినప్పుడు చేసి పెట్టామంటే అస్సలు మళ్ళీ మళ్ళీ ఇలాంటివే చేయమని అంటారు. మా హస్బెండ్కి సండే వస్తే మాత్రం ఇట్లాంటివి చేస్తాను నేను. సో ఇప్పుడు బాగా చూసారా, ఆయిల్ సెపరేట్ అయిపోయింది. కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే కారం కారము వేసాను, పసుపు కూడా వేసుకున్నాను. చెక్ చేసుకోండి కారం సరిపోతుందా లేదా అనేది చూసుకోండి ఒక్కసారి. ఇవి వేసినాక కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. ఇలాగా ఇట్లా ఆయిల్ సెపరేట్ అయిపోతుంది. ఇది చూస్తేనే చాలా కలర్ఫుల్గా ఉందండి. యాక్చువల్గా మా అబ్బాయి ఇక్కడ ఉండడు, నాతో పాటు ఉండడు అనమాట. సో వాడు వచ్చినప్పుడల్లా నేను ఇట్లాంటి స్పెషల్స్ వాడికి చేసి పెడతా ఉంటాను. ఎందుకంటే వాడు పీజీలో ఉంటా ఉంటాడు. పీజీలో ఉన్నప్పుడు బయట ఫుడ్డే కదా వాడు తినేది. సో వాడికి ఏంటంటే మమ్మీ చేస్తే బాగుంటుంది అన్న ఫీల్ అనమాట. సో నేను చాలా ఇంట్రెస్ట్గా ఇలాంటివి చేస్తూ ఉంటాను. నాకైతే కారం సరిపోలేదని అనిపించిందండి. సో మళ్ళీ కారం వేసుకున్నాను. చాలామందికి ఏంటంటే మెజర్మెంట్స్తో చేస్తూ ఉంటాను. నేనైతే ఆ స్మెల్ బట్టి చెప్తానండి. యాక్చువల్గా అంటే అంత అంచనా మీద వేస్తానన్నమాట. సో ఆ స్మెల్లో నాకు తెలుస్తుంది. ఇప్పుడు చింతపండు పులుపు వేసుకొని వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని ఇట్లా కలయి తిప్పుకోండి ఒక్కసారి. ఎందుకంటే అక్కడక్కడ గడ్డలా ఉండకుండా మనం పేస్ట్ అది ఉంది కదా. సో ఇట్లా ఒక్కసారి కలిపేసుకుంటే కలిపేసుకొని మూత పెట్టండి. ఎందుకంటే ఈ పులుసు అనేది ఒక్కసారి ఉడకాలి. ఇట్లా ఉడికిన తర్వాత కరివేపాకు వేసుకోండి ఈ స్టేజ్లో. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కనుక మనం ఏం పచ్చిమిరపకాయలు వేయక్కర్లేదు. నాకు తెలిసి సాల్ట్ కూడా తక్కువగా అనిపిస్తుంది. సో సాల్ట్ వేసాను. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న ఫిష్ పీసెస్ అన్నీ దీని పక్కన ఒక్కదాని పక్కన ఇలాగా పేర్చేసేయండి. ఫిష్కి మెయిన్ చెప్పాను కదా, ఒకదాని మీద ఒకటి వచ్చింది అనుకోండి అసలు మనకి ముక్కలు అయితే విరిగిపోతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలండి ఫిష్ కర్రీ మాత్రం. ఏ నాన్ వెజ్ అయినా అంటే చికెన్ కానీ మటన్ కానీ ప్రాన్స్ కానీ ఏదైనా చేసినప్పుడు కలపొచ్చు కానీ బట్ ఫిష్ చేస్తున్నప్పుడు మాత్రం అట్లా కలపకూడదు. ఇలా అడ్జస్ట్ చేయండి మొత్తం పీసెస్ అన్నీ కూడా. ఇలా అడ్జస్ట్ అవ్వటం వల్ల మనకి ఓవర్లాప్ అవ్వకుండా చక్కగా బాయిల్ అయిపోతాయి. అదే టైంలో మామిడికాయ ముక్కలు కూడా వేసేసేయండి. అసలు నిజంగా అండి ఈ మామిడికాయ ముక్కలు వేసి మనం చేస్తే అసలు ఎంత యమ్మీగా ఉంటుందంటే అంత యమ్మీగా ఉంటుందండి. మూత పెట్టి ఒక్క ఎయిట్ మినిట్స్ అట్లా అయిపోయిన తర్వాత మన ఫిష్ పులుసు అయితే ఇలా వచ్చేసింది. చూసారా, ముక్కలన్నీ బాయిల్ అయిపోయినాయి. ఇట్లా తిప్పండి, అంతేగాని గరిటెతో మాత్రం అస్సలు కదపొద్దు. ఇది పొద్దున చేస్తున్నాను, అదే ఈవినింగ్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. నిజంగా ఇలాగ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నా వీడియోస్ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు నా మోర్ వీడియోస్ వస్తాయి. వెరైటీగా ఇట్లా వంటలు నేను చేసి పెడుతూ ఉంటాను. నన్ను ఎంకరేజ్ చేయండి. ఫిష్ పులుసు చూస్తే నాకు చాలా చాలా యమ్మీగా అనిపిస్తుందండి. ఎప్పుడెప్పుడు అన్నం తింటానా అని. ఈవెన్ మా అబ్బాయి కూడా నాకు వెయిట్ చేస్తున్నాడు, మమ్మీ ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుందని. సో మీరు కూడా రెడీ చేసేసుకోండి.